ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో కుంభరాశికి చెందినటువంటి పూర్తి జాతక ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కుంభరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అనుకున్నది పనులు
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశాల ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారాన్ని చేయబడును. గురుగారి phone number nine three nine one eight two zero eight zero four. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. రాబోయే రోజుల్లో జీతాలు పెరుగుతాయి. కుంభరాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరికి ఎవరిని మోసం చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. కుంభరాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుందని ఆమె గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారని, మీ కళ్ళల్లో నీరు కూడా వస్తాయని ఈ వీడియో చెప్తూ ఉంది. ఈ వీడియో చెప్తుంది. ఈ దేవత రాత్రి వేళ గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో రహస్యంగా ఇంట్లో తిరుగుతుందన్నమాట. కుంభరాశి వారు వ్యక్తిగతంగా మంచివారు, ధైర్యవంతులు, మరి తెలివైన వారు. అడవికి సింహం ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులు కూడా ధైర్యంతో, తెలివితేటలతో ఏ పనిలోనైనా ముందుంటారు. వీరు అన్ని రంగాల్లోనూ వెనుకడుగు వేయకుండా నలుగురితో ముందుండి సహాయం చేస్తుంటారు. ప్రతి విషయంలోనూ పోటీపడి జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటారు. వీరికి చిన్నప్పటి నుండి కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కానీ తమ ధైర్యంతో వాటిని ఎదుర్కొంటారు. కొన్ని ఇబ్బందులు ఎదురైనా తమ వ్యక్తిగత నిజాయితీని వదిలిపెట్టరు. వీరికి పరువు కన్నా ఏది ముఖ్యం కాదు.
మాట మీ మాట మీద నిలబడతారు. నమ్మిన వాళ్లకు అన్యాయం చేయరు. ప్రేమ, నిజాయితీ వంటి విషయంలో చాలా నిబద్ధతతో ఉంటారు. మంచివారికి కష్టాలు ఎక్కువగా ఉన్నా వాటిని తట్టుకోగలరు తట్టుకో తట్టుకోగలరా లేదా అని దేవుడు పరీక్ష పెడతాడని వీడియోలో చెప్పబడింది. ఈ పరీక్షల్లో ధైర్యంగా నిలబడితే కష్టాల తెర తొలగిపోతుంది, జీవితం సుఖవంతంగా మారిపోతుంది. కుంభరాశి వారు కూడా చాలా కష్టాలను ఓర్చు ఓర్చుకున్నారు కాబట్టి ఆ దేవత అనుగ్రహం వారిపై ఉంది. ఆ దేవత ఎవరనేది ఈ వీడియోలో క్షుణ్ణంగా చెప్పబడింది. ఆ దేవత మీ వెన్నంటే ఉండి మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి మీ ప్రతి అడుగులోనూ మీ చుట్టూ తిరుగుతుందని చెప్పబడింది. ఆ దేవత ఆశీర్వాదం ఉన్నా మీరు వీరు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్న కూడా జీవితంలో కొన్ని కష్టాలు వస్తున్నాయి. ఆ కష్టాలని పరిష్కరించడం కనుగొనంగా బాధపడుతున్నారు. అసలు ఏం చెయ్యాలో అర్థం కాక దారి కూడా కనబడనటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతున్నాయి. అలాంటి కష్టాలు ఈ మధ్య మీ జీవితంలో ఖచ్చితంగా ఎదురవుతున్నాయి. వాటిని బయటకు చెప్పలేక లోపలే మదలపడుతున్నారు. అలాంటి సమస్యల నుంచి మిమ్మల్ని బయట పడేయాలని ఒక దేవత చూస్తుంది. ఎందుకంటే ఒంటరిగా కుమిలిపోతున్నారు. ఎంత ధైర్యం ఉన్నప్పటికీ మనం మనుషులమే కదా. పరిస్థితి ఒక్కసారిగా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పుడు మనం ఏం చెయ్యాలో తెలియక ఏదైనా పరిష్కారం ఉంటే చూపించమంటూ భగవంతుణ్ణి కోరుకుంటున్నటువంటి సందర్భాలు ఉంటాయి. అయితే ఆ దేవత మీ ఇంటి చుట్టూ ఉన్న ఆశీర్వాదం ఉంది. మీకు మీ దగ్గరకు కూడా రావడం జరిగింది. ఆ దేవత నిజ నిజంగా ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కళ్ళ వెంట కన్నీళ్లు కూడా కార్చుకుంటారు. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి ఆ తల్లి వచ్చింది. మీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి బయటపడేసింది. చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుండి కానీ లేదా డబ్బులకు సంబంధించిన సమస్యల నుంచి కానీ దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నాక కూడా ఎదుటి వారి దగ్గర నుండి నుంచి మనకు ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడే అవ వచ్చినటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇలా ఎన్నో కొన్ని ప్రమాదాల నుంచి ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కాపాడుకుంటూ వస్తుంది. ఒక కన్న తల్లిలా మీ మీ వెన్నంటే ఉంటూ కాపాడుతూ రక్షిస్తూ ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా సంతోషంతో కళ్ళ వెంట కన్నీళ్ళు వస్తాయి. మీ ఇంటి కులదైవం అండి ఆ దేవత. చాలామందికి కూడా తెలిస్తే ఉంటుంది. తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్లకు ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అంటే మీ తల్లిదండ్రులని, దూరపు బంధువులని, అమ్మమ్మను, తాతయ్యను ఇలా ఎవరైనా ఒకరిని పెద్దవాళ్ళని అడిగితే వారు ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఖచ్చితంగా ఉండే ఉంటుంది. మీరు మీ పనుల్లో పడి, మీ బాధల్లో పడి ఆ తల్లిని వెనక్కి వస్తున్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవడం లేదు. ఎప్పుడైనా కానీ ఏ దేవుడైనా ఏ దేవతైనా సరే డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి మాట్లాడరు కదా. అలా వస్తే మనం తట్టుకోలేము. కాబట్టి ఏంటంటే ఏదో ఒక మనిషి రూపంలో అవ్వచ్చు, ఒకరిలో ఎవరో ఒకరి నోటి మాట రూపంలో కావచ్చు, వారు తెలియజేస్తారన్నటువంటి విషయాలని మనకు తెలియజేస్తూ ఉంటారు. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఆ తల్లి యొక్క కులదైవం నా నోటి వెంట ఈ మాటలు తెలియజేస్తుందని మీరు నమ్మితే అంతే సంతోషమిక మీరు తెలుసుకోవాలి. తప్పకుండా కులదేవత ఎవరని తెలుసుకొని మీరు ఆ తల్లి యొక్క ఆరాధన అనేది మొదలు పెట్టండి. ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనుకస్తూ వస్తున్నారు, వెనికేస్తూ వస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుండి పూజలు కోరుకుంటుంది మిమ్మల్ని. అంటే ఇక మంచిగా మీ జీవితంలో కష్టాలని కూడా తీసేసి మిమ్మల్ని రక్షించాలని చెప్పి అనేక విధాలుగా తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు ఈ కులదైవం ఎవరో తెలుసుకొని, తెలిసిన వాళ్ళైతే ఆ అమ్మ అంటే ఆ తల్లి ఫోటో ఉంటుంది ఉంటుంది కదండి, ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోవడం, ఆ తల్లికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఆ సామాగ్రి అన్నీ కూడా చక్కగా అంటే శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటిని బొట్టు పెట్టేసి వాటిని శుభ్రం చేసి తల్లి యొక్క ఫోటో ఉంటే మీ యొక్క ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం, ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టడం, అలాగే కులదేవత యొక్క ఆలయాలు అంటే గుళ్ళు కూడా ఉంటాయండి. కులదేవతలకు సంబంధించిన ప్రత్యేకంగా గుళ్ళు అయితే ఉంటాయి. ఆ దే ఆ గుళ్ళు గుడికి వెళ్ళి పూజ చే పూజ చేయడం చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, ఇవన్నిటి కూడా చేయ చేయడం వలన ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలను తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు అంటే చాలామంది మౌనం మనం సో చూసారు కదండి కుంభరాశి వారికి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఎలా ఉండబోతుందో. కుంభరాశి వారు ప్రతికూలతని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. సో చూసారు కదండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.